అనుమతించే పరిస్థితి కనిపించేది అనే మాటలు వినిపించాయి. మీలాంటి వాళ్ళు కూడా చాలామంది చెప్పారు. సో ఏంటి ఇప్పుడు వస్తున్న కంపెనీలను కూడా తరిమి కొట్టే ఆలోచన జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు?
తమరికి అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి లక్ష్మణ్ గారికి, విల్సన్ గారికి, ABN వీక్షకులందరికీ కూడా నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు లక్ష్మణ్ గారు చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. వాస్తవం ఏంటంటే గత ప్రభుత్వాల్ని కంపేర్ చేసుకుంటారు ఎవరైనా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకన్నా మేము మరి మెరుగ్గా పరిశ్రమలు తీసుకొచ్చాము, లేదు అభివృద్ధి చేశాము, లేదు సంక్షేమం ఇచ్చామని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధానం ఏంటంటే 2014-19 మధ్య కాలంలో ఏ అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి కార్పొరేట్ కంపెనీలన్నింటినీ కూడా జే ట్యాక్స్ కడితేనే మీరు ఇక్కడ ఉండండి, లేకపోతే మీకు ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ ని రద్దు చేస్తామని చెప్పి భయపెట్టారు.
అవును.
అప్పటికే అక్కడ వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ బిగింగ్ చేసే పరిమాణ క్రమంలో ఎందుకు వచ్చిన గొడవ, ఈ పిచ్చోడు ఈ తిక్కలోడితో ఎందుకు మనకి, ఇతను చూస్తుంటే ప్రొడక్షన్ కాకముందలే, మనం అసలు రాకముందలే ఇతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ట్యాక్స్లు కట్టమంటున్నాడు, దీంతో పాటు వాటాలు కావాలంటున్నాడు అని చెప్పి వాళ్ళు ఒక విధంగా ఆలోచించి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు.
అవును.
దాంట్లో లులు గ్రూప్ కావచ్చు, అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి మీకు చాలా మటుకి సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోయారు. దీంతో పాటు ప్రధానంగా ఏంటంటే వాళ్ళ మీద అధికారులతో ఒత్తిడి తీసుకొచ్చాడు. మీరు ఏదో ఒక విధంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి సెటిల్ చేసుకోండి, లేకపోతే మీరు ఇక్కడ కంపెనీలు పెట్టడం చాలా కష్టం అని చెప్పి వాళ్ళకు ఫీలింగ్ తీసుకెళ్ళిపోయాడు. దాంతోపాటు అందరూ వెళ్ళిపోయారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే కియా పరిశ్రమ లాంటి వాళ్ళు కూడా అనుబంధ విభాగాలను చుట్టుపక్కల పెట్టాలనుకున్నప్పుడు ఈ జేటాక్స్ కట్టమని వాళ్ళ మీద ఎంపీని పంపించాడండి. ఎంపీని మీసం తిప్పాడు, గుర్తుందా సార్ మీకు?
అవును అవును.
కియా మోటార్స్ మీద నన్ను పిలవకుండా మీరు వ్యవహారం చేస్తారా, మీ ఎంత తేలుస్తాను అది ఇది అని చెప్పి.
మాధవ్
అదేనండి, అఫ్ కోర్స్ ఉన్నాడు కదా షోమెన్ ఎంపీ, అవునండి ఆయన. సో ఈ విధంగా కియా మోటార్స్ లాంటి వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇబ్బంది సార్.
మళ్ళీ మళ్ళీ మొదటి కారు బయటకు వచ్చేటప్పుడు మేమే తీసుకొచ్చాము ఇది అని చెప్పుకొని ఫోటోలు కూడా దిగారు కదా, సంతకాలు పెట్టి దానిపైన.
వాళ్ళే కాదు, అసలు ఈ కంపెనీ రావటానికి మా నానే మా అని చెప్పి బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళ చేత చెప్పించాడండి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే రాజకీయ కక్షల నేపథ్యంలో ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూడా చూడండి, ఎవరైనా కానీ బుద్ధుండోడు ట్వీట్ పెట్టి అభివృద్ధి కోసం ఈ రాష్ట్రానికి వస్తుంటే కంపెనీల వాళ్ళు ఈ రాష్ట్రంలో భాగస్వామ్యమైనటువంటి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ విధంగా ట్వీట్ పెట్టొచ్చండి, మీరు రావద్దని చెప్పి. పైపెచ్చు ఇతను ఇక్కడి నుంచి బెంగళూరులో కూర్చొని ఇదే వ్యవహారాలు చేస్తున్నాడండి. మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, వస్తే మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడతాము, మీరు ఇప్పుడు రావద్దు అని చెబుతున్నాడంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పరంగా దూరం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. అతనికి ఆ సొంతంగా ఏదో ఒకటి లాభం ఉంటే మాత్రమే చేస్తాడండి అతను. కాబట్టి లిక్కర్లో కావచ్చు, అదేవిధంగా మైన్లో కావచ్చు, శాండ్లో కావచ్చు, పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో మీరు చూడండి అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళని జే ట్యాక్స్ కట్టలేదని చెప్పి పొల్యూషన్ బోర్డు వాళ్ళని అక్కడ పంపించాడు. వాళ్ళని ఇక్కడి నుంచి ఆ ప్రాజెక్ట్ 30,000 కోట్లతో కొత్తది ఎక్కువ ప్రాజెక్ట్ ఒకటి పెడుతుంటే దాన్ని ఇక్కడ పెట్టుకొని ఇవ్వకుండా చేశారు. వాళ్ళు బైఫ్రికేట్ చేసుకొని కొంత ప్రాజెక్ట్ ని చెన్నైలో, కొంత ప్రాజెక్ట్ ని హైదరాబాద్ లో ఇన్వెస్ట్మెంట్ చేశారండి. దాంతో పాటు అప్పటికే ఇక్కడ ఉన్నటువంటి శ్రీ సిటీలో కొన్ని కంపెనీలు వచ్చినాయి. సెల్కాన్ కంపెనీ కావచ్చు, అదేవిధంగా ఈ మొబైల్స్ విడి భాగాలు తయారు చేసేటువంటి చైనా కంపెనీలు కొన్ని వచ్చినాయి. వాళ్ళు కూడా జేటాక్స్ కట్టమంటే వెళ్ళిపోయారండి. మీరు కరోనా సమయంలో ఈ 2 సంవత్సరాలు ఇదే పనిలో ఉండారండి. ఆంధ్రప్రదేశ్లో 2014-19 కాలంలో ఏ కంపెనీలు వచ్చినాయి, ఆ కంపెనీల దగ్గర నుంచి నయానా భయానో ఏదో ఒక విధంగా ట్యాక్సులు వసూలు చేయాలి, ఆ ట్యాక్సులు వసూలు చేస్తేనే మీరు ఇక్కడ ఉంటారు, మేము 30 ఏళ్ళు ఇక్కడే ఉంటాము, మేమే అసలు ఈ రాష్ట్రంలో సుదీర్ఘకాలం ఏది ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి ఆ ఫీల్డర్ వదిలారు. అప్పుడు ఈ కంపెనీల వాళ్ళందరూ కూడా దూరం జరిగి వెళ్ళిపోయారు. దానివల్ల ఏమైందంటే దాదాపు 12 లక్షల ఉద్యోగాలు కోల్పోయారండి ఇక్కడ యువత. 12 లక్షల ఉద్యోగాలు ఆషామాషి కాదు. దీంతో పాటు ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతింది, టూరిజం దెబ్బతింది, దాంతో పాటు వ్యవసాయం కూడా దెబ్బతింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వ్యవసాయం క్రాప్ హాలిడే ప్రకటించారండి. ఈస్ట్ వెస్ట్ గోదావరి అవి అన్నపూర్ణ లాంటి జిల్లాలండి. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి ఆ రైస్ లో కొంత భాగం మెజారిటీ 40% ఆ 2 జిల్లాల నుంచే వస్తాయి. అటువంటి జిల్లాల్లో కూడా క్రాప్ హాలిడే వచ్చారు. దీంతో పాటు ఆక్వా రంగం పూర్తిగా దెబ్బతింది. మీకు ఆక్వా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాటర్ సకాలంలో రాకపోవటం వల్ల, పట్టిసీమను క్లోజ్ చేయటం వల్ల మీకు గోదావరి జలాలు డెల్టా ప్రాంతంలో రాలేదండి. ఆక్వా వాళ్ళకి ఏంటంటే గోదావరి నుంచి వచ్చేటువంటి నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్పత్తి పెరిగిద్ది. ఏదైతే ఆక్వా రంగం వాళ్ళకి ఈయన ఇది చేయటం వల్ల మరి కృష్ణా జిల్లా దగ్గర నుంచి నెల్లూరు దాకా అందరూ కూడా అల్లాడిపోయారు కదండి ఆక్వా రైతులు. దీంతో పాటు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చే సబ్సిడీలు కూడా తీసేశారు. నేను ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీ కూడా ఇప్పుడు వ్యవసాయం, ఇన్ఫ్రాస్ట్రక్చరు, టూరిజం, దీంతో పాటు వచ్చేటువంటి కంపెనీల్లో ఉద్యోగ కల్పన, ఇవన్నీ చాలా ముఖ్యమండి. లేనప్పుడు ఏ రాష్ట్రమైనా ఏ విధంగా ముందరికెళ్ళిద్దండి?
అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది ఉంటారు కదా సార్, ఆధారపడే వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు, చిన్నగా ఒక టీ కొట్టు పెట్టుకునే దగ్గర నుంచి కూడా చాలామంది ఉపాధి పొందుతారు కదా ఒక కంపెనీ వస్తే.
పైపెచ్చు గత ప్రభుత్వం నేను ఒక చిన్న ఉదాహరణ చెబుతా.
సార్
ఎక్కడో ఉన్నటువంటి గుజరాత్ దగ్గర ఉన్న అమూల్ కంపెనీని ఇక్కడ తీసుకొచ్చి అమూల్ మిల్క్ ప్రొడక్ట్స్ ఇక్కడే అమ్మాలి, అది అధికారుల చేత అమ్మేయాలి, మీరు పాలు పట్టండి గ్రామాల్లోకి వెళ్ళి అయితే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో బహిర్గతంగా చెప్పారయా. అమూల్ కంపెనీని ఏ విధంగా గతంలో 5 రూపాయలు మాకు సబ్సిడీ ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని మోసం చేశాడు. దీంతో పాటు వేరే మిల్క్ ప్రొడక్ట్స్ వాళ్ళు 60 రూపాయలకి లీటర్ కొనంటే అమూల్లో 42 రూపాయలకి కొనమని హుకుం జారీ చేశారండి. లేకపోతే మేమే చర్యలు తీసుకుంటాం, డ్వాక్రా మహిళలు అయితే మీకు డ్వాక్రా రుణాలు రద్దు కావు, వేరే వాళ్ళు అయితే మీకు సబ్సిడీలు రావు, సొసైటీల ద్వారా వచ్చేటువంటి లోన్లు ఆపేస్తామని చెప్పి రైతులను ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కాదంటారా? దీంతో పాటు మీరు చూడండి, డెల్టా ప్రాంతంలో సంగం డైరీ అనేటువంటి మిల్క్ ప్రొడక్ట్స్ సంబంధించినటువంటి ఫేమస్ డైరీ అండి. దాన్ని ఏదో ఒక విధంగా దాని మీద ఇష్యూ చేసేసి అమూల్ వాళ్ళకి కట్టపెట్టాలని చెప్పి ధూళిపాళ నరేంద్ర గారి మీద అక్రమ కేసు పెట్టి ఆయన అన్యాయంగా జైలు పాలు చేసి ఆయన తీసుకెళ్లి జైల్లో పెడితే మిగిలిన డైరీల వాళ్ళు భయపడతారు అని చెప్పి చాలా నానా యాగి చేశారు.
అవును అవును. Right right okay
భయపెచ్చు మీరు Tax కట్టలేదని చెప్పి అవన్నీ అబద్ధాలు చెప్పి ఏదో ఒక విధంగా భయపెట్టి ఇక్కడి నుంచి పంపించాలని తహతహలాడారండి.
right.
సో ఇవన్నీ రాష్ట్రంలో ఇది ఒకటే కాదండి, మీకు అదే విధంగా కృష్ణా డైరీ కావచ్చు, మీకు కొన్ని డైరీలను అయితే అసలు మూసేపిచ్చారండి.
అవును. రైట్.
మూసేపిచ్చేసేసి అక్కడ పెద్దిరెడ్డి అరాచకాలు చేశారండి. వాళ్ళ సొంత డైరీలు పెట్టుకొని తిరుపతి ఆ చుట్టుపక్కల రైతులను బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి పాలు తీసుకొని ఈ రోజు కూడా బకాయిలు కట్టలే, అక్కడ బకాయిలు పెండింగ్ లో ఉండయండి. దీంతో పాటు ఏంటంటే ఏదైతే వైకాపా పార్టీ వాళ్ళకు అనుకూలంగా ఉండేటువంటి పరిశ్రమలకు పెద్ద ఎత్తున రాయితీ ఇచ్చారు. దీనికి కూడా ఇంకొక ఉదాహరణ చెబుతాను నేను. మరి గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే అండి మద్దాల గిరి గారు ఐడియా ఉంది కదండి, అప్పుడు తెలుగుదేశం పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి. అతన్ని స్పిన్నింగ్ మిల్స్ లో ఉన్నటువంటి బకాయిలు ఇస్తానని చెప్పి తీసుకొచ్చేసి అతను పార్టీలోకి చేర్చుకొని ఏ విధంగా ఇష్యూ చేశాడో చూసాం మనం. అంటే ఈ ఉదాహరణలు ఇవన్నీ కూడా నయానో భయానో బెదిరించేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని ఈ విధంగా చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అన్యాయం చేశాడండి.
అవును, చాలా ఉన్నాయి సార్. అవును. రైట్
దీంతో పాటు ఏమైందంటే ఇక్కడ యువతకు ఉద్యోగాలు లేక ఈ సారాయికి మత్తు మందులకు బానిస అయిపోయి వాళ్ళ విలువైనటువంటి జీవితాలు కోల్పోయారండి. ఇప్పుడు చూడండి, జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఆ జాబ్ క్యాలెండర్ తేకుండా ఈ పరిశ్రమలు పారదోలటం వల్ల ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోయింది.
రైట్ సార్.
దీంతో ప్రధానంగా చెప్పుకోవాలి, నేను చంద్రబాబు నాయుడు గారు, నేను కంక్లూజన్ చేస్తానండి.
సాహెబ్ గారు.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిన్న ఏం చేశారంటే అసలు ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా ముందుకెళ్లాలంటే ఏ విధంగా ఉండాలని ప్రణాళికలు వేసుకోవడానికి అమెరికాకు చెందినటువంటి నోబెల్ పురస్కార గ్రహీత ఆయన ఆర్థికవేత్త అండి ప్రొఫెసర్ మైకెల్ క్రేమర్ ను ఆయన ఇక్కడికి పిలిచి ఆయన సూచనలు సలహాలు తీసుకున్నారండి నిన్న. దీంతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఏ విధంగా సహాయం చేయగలుగుతారు, ఆర్థిక పరంగా మరి 13 లక్షల కోట్ల రూపాయల అప్పుతో కూరుకుపోయింది ఈ రాష్ట్రం. మీరు అదేవిధంగా రూరల్